కానీ ఇప్పుడైతే మీరు చూడరు ఇక లొల్లే అనుకో మొత్తం.
ఇమ్రాన్
అరే ఇమ్రాన్ అంటున్నా ఇమ్రాన్ అయినా
తాగినా గుమ్మైపోయినా.
క్వార్టరు బాటిల్ జానెడున్న మ్యాటరు బోలెడుంది.
నుండి కూడా
ఏ నేను చెప్తానా నాన్న ఇంటలేడు తమ్ముడు ఇమ్రాన్.
అన్న వీడియో ఎందుకు పెట్టావు అన్న?
ఏ వీడియో పెడితే ఏమైంది?
నిన్న వీడియో తీసా అన్న వీడియో ఫస్ట్
మందు ఎందుకు తెచ్చినావు? గల్లీలా ఇజ్జత్ పోదారా? మందు ఎందుకు తీసుకొని వచ్చినావు?
నేనే తీసుకొచ్చినా అన్న.
ఏం తమాషా చేస్తురా ఏంది?
తమాషా ఏం తమాషా, మా ఇంట్లో కాదన్న, మా ఇంట్లోకి వస్తున్నాయి అన్న ఫోన్లు.
మాట్లాడు. ఫోన్ నువ్వు ఫోన్.
నువ్వు ఫోన్ తీయకన్నా నువ్వు
అరే నువ్వు తాగి కొడతావు ఒకటే ఇక్కడి.
అన్న ఫస్ట్ అన్న ఇంట్లోకి ఇట్లా వీడియోలో త్రూ వీడియోలో త్రూ తెలియద్దు అన్న. అది పోయి మాట్లాడి అది వేరే ఉంటే దారి మొత్తము.
ఎట్లా తెలియాలా మళ్ళీ? ఎన్ని రోజులు? సరే ఎన్ని రోజులు తిరుగుతావు ఇట్లా?
అరే ఎన్ని రోజులు అని తిరుగుతా నీకు ఎందుకన్నా?
నాకెందుకు ఇప్పుడు ఇంటి ముందర మందు తీసుకుని వస్తే ఎట్లుంటుందివా?
ఏం ఓవర్ చేసినా అన్న నేను?
ఏం కొట్లాడానికి వచ్చినావా?
మన వీడియో పెడితే ఎట్లుంటుంది అన్న?
లేక కొట్లాడి కొట్టడానికి వచ్చినావా?
నేను కొట్లాడడానికి ఎందుకు వస్తా అన్న?
మళ్ళీ ఎందుకు వచ్చి మందు తాగి ఎందుకు వచ్చినావు? వచ్చి మాట్లాడలేవా నువ్వు?
కొట్లానికి వచ్చినాం.
ఏం నాకు ఇప్పుడు ఏంది ఇది? నాకు లేనిపోని నాకు ఎందుకు నాకు ఇట్లా అంత పెద్ద తలకాయ నొప్పి నాకు పెడుతున్నావు?
మళ్ళీ నాకెందుకు పెట్టినా తలకాయ నొప్పి అంటే నీకు ఇప్పుడు కాల్కి ఏం చేయకన్నా మళ్ళీ మండుతున్నా మంట మీద పెట్రోల్ వస్తావేంది నాకు అర్థం కాదు.
అరే ఆహా అడుగుతా, నువ్వు చెప్తున్నావు కదా మీ ఇంట్లో ప్రాబ్లం అవుతుందని.
ఏం అడుగుతావు నువ్వు? వీడియో తీసా అన్న, అడుగుడు గిడుగుడు అవసరం లేదు, వీడియో తీసే ఫస్ట్.
సరే తీసేస్తా పో.
తీసే అంతే. నడరా బాబుదా ఏం చేద్దాం రా భయ్.
ఏమో
సో ఐదు మీకైతే తెలిసింది, అన్న అయితే నా వీడియో పెట్టేసింది అనమాట, ఇట్లా గర్ల్ ఫ్రెండ్తో ఇట్లా దొరికిందని చెప్పి. నేను పదిసార్లు చెప్పిన అన్న వీడియో పెట్టకన్నా అంటే పెట్టా పెట్టా అన్నాడు.
చాలా తప్ప నాది ఇట్లా పెట్టుడు.
నేను వీడియో కట్ చేశాక పెట్టా పెట్టా అని చెప్పిండు, వీడియో పెట్టేసిండు. కానీ వీడు కూడా ఆ టైంలో సపోర్ట్ చేసిండు. వీడు ఏమన్నా అంటే పెట్టడా అన్న వీడియో పెట్టాడు అన్న వీడియో అని చెప్పి చెప్పిండు.
ఏ కానీ
నేను పెట్టడేమో అనుకున్నా, కానీ పెడితే పెట్టిండు. కానీ జర ముఖమైన బ్లర్ చేసిండు, అదైతే మంచి పని చేసిండు. కానీ ఇప్పుడు అసలు దానివల్ల ఎన్ని
తప్పు చాలా తప్పు. ఒక మొగోడిని బదలాం చేసి చాలా తప్పు తెలుసా. అట్లా చాలా గలీజ్ అనిపించింది నాకు కూడా అట్లా.
ఆ టైం ఎట్లా చేసినారా మళ్ళా?
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
అరే ఇప్పుడు నీకు ఆయనతో సపోర్ట్ కావాలొద్దా నీకు?
అందుకే అరే నీకు తెలియదురా ఇప్పుడు ఆ వీడియో పెట్టినందుకు ఎంత లొల్లేని తెలుసా? మా ఖాందాల గిందాలు అందరూ చూసేసారు అది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇప్పుడు ఏం లేదు, నేనైతే పెద్దలు ఒళ్ళు చేయబోతున్నా అన్న వాళ్ళ ఇంటికాడికి పోయి. ఎందుకంటే మన రివెంజ్ మన రివెంజ్ ఉంటుంది. ఇప్పుడైతే నేను సీదా ఏం చేస్తున్నా అంటే డైరెక్ట్గా పోయి కొట్లాడితే అన్న జర ఏంటంటే గరం అవుతాడు, అందుకే మందు తాగి వచ్చినా అని చెప్పి అయితే అన్న చెప్పబోతున్నాం. ఇప్పుడు నేను ఇలా బబ్బు అని సపోర్ట్ తీసుకుంటున్నా, ఎందుకంటే మిర్చి మసాలా కలిపి కొట్టాలి కాబట్టి. తీరాను అది.
సో గైజ్ మనం చూసుకుంటే అయితే ఇగో ఇల్లు అయితే మందు బాటిల్ అయితే ఉన్నాయి కానీ మందు లేదు, ఇది వాటర్ ఒకటి. కానీ అయితే చూసుకుంటే ఇగో ఇందులో అయితే ఏం లేదు.
తెలుసులేరా.
కానీ ఇప్పుడు ఇది తాగి అన్న దగ్గర అన్న వాళ్ళ ఇంటికాడికి అయితే లొల్లి అయితే అయిపోతున్నాం ఇప్పుడు మనం. ఎందుకంటే కానీ ఎంత ఏం చేసినా వీడియో అయితే పెట్టడం గలత్గా, వీడియో పెట్టేసిండు. ఇప్పుడు ఏం చేద్దాం రా బబ్బు ఆడిపోయి చెప్పు.
నేనేం చేస్తా అంటే, ఏ ఇమ్రాన్ కిందికి రా, ఏమైతుంది తను లొల్లే పెడతా డైరెక్ట్ గల్లగిలా ఒక రెండు గుద్దేసినాక మాటలు మాట్లాడతా.
అమ్మ బాబాయ్
అరే సన్నీ సన్నీ నువ్వేం చేయ తెలుసా, ఇక్కడ రా చెప్తా. ఇగో కెమెరా మాత్రం దూరం పెట్టు. ఆడేమంటారు ఒక ఆడ ఆడ బట్టలు ఆడేసి ఆ బట్టల మధ్యలోకి వెళ్ళి సరేనా, కెమెరా కనిపించకుండా.
నీకేం కాదు, నీకేమన్నా
ఏం తెలుసా, నువ్వు ఆల్రెడీ దాగి గుమ్మ అయిపోయినావు.
గుమ్మైపోయినా? అయ్యా డేంజర్ ఉంటే మన యాక్టింగ్ చూసుకోరు కాదు, అన్న కూడా తెలుసుకోవాలి కాలి.
సో ఐదు ఇది మాత్రం జస్ట్ ఇక రివెంజ్ గురించి చేస్తాం అనమాట. ఎందుకంటే ఇప్పుడు అన్న మనకి చేసినప్పుడు మనం ఎట్లా గమ్మున ఉంటాం, మనం ఇచ్చాలి కదా, పెట్టుకుంటే దబ్బు అయిపోతాం, అందుకే ఇచ్చేద్దాం రిటర్న్.
మా డాడీ చెప్పినాడు, మా డాడీ
ఇప్పుడు చూడరు ఖాళీ అన్న ఎట్లా ఇరికిస్తా, అన్న ఏమేం చేసినా అన్న అక్కకు పోయి చెప్పేసి ఇప్పుడు నేను డైరెక్ట్ నా ఫోన్ చెక్ చేసిరా అనుకో అన్న మొత్తం అన్నది మొత్తం జాతకం బయట పడుతుంది, తెలియదు. వస్తా తొందరలో, కొన్ని రోజులు వెయిట్ చేయరు. ఇప్పుడు మళ్ళీ ఏమైనా నన్ను నా నన్ను వచ్చి ఇట్లా డిస్టర్బ్ చేసినా అనుకో, నెక్స్ట్ ఇయర్ నేను డిస్టర్బెన్స్ స్టార్ట్ చేస్తాను ఇక. కానీ ఇప్పుడైతే మీరు చూడరు ఇక లొల్లే అనుకో మొత్తం. అరే ఇమ్రాన్ అంటున్నా ఇమ్రాన్ అయినా
తాగినా గుమ్మైపోయినా.
వాటరు బాటిల్ జానెడున్న మ్యాటరు బోలెడుంది.
గాయస్ ఎప్పుడైతే పోతున్నా ఆడికి సన్నీ నువ్వు ఈయన నిల్చో, ఆ పిల్లర్ ఇంకా పిల్లర్ ఇంకా కాదు, ఈడ దీని ఇంకా ఉండే సన్నీ ఇట్లా నిల్చో, నార్మల్గా నిల్చో, ఈడికి వెళ్ళి అంతే. ఇట్లా నిల్చొంది అంత ఏం చూడాలి ఆయన, ఇది బట్టలు అడ్డం ఉంది కదా.
నేను లేస్తున్నా కదా, పట్టించుకోవడానికి
కానీ ఎంజాయ్ చేయరు, మస్తు ఉంటుంది వీడియో వీడియో అయితే. వీడియో అని కాదు కానీ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కోపం అయితే వచ్చింది. నా వీడియో
ఇమ్రాన్
రా భయ్, నువ్వు చెప్పవా రా బాబు పక్కన.
నేనేం చెప్తాను నాన్న ఏంటదేడు తమ్ముడు ఇమ్రాన్.
అరే అందరికీ పర్సనల్
పిలు మీ అయ్యని పిలు, ఏం చూస్తున్నావు కింద?
అక్క నీకు నేను మస్తు చెప్పాలి అక్క, నీకు
ఏంది గల్లీలో వచ్చి ఏం
నేను నీకు మస్తు అక్క నీకు మస్తు చెప్పేది ఉంది నేను
ఓ
ఏంద్రా నువ్వేంద్రా?
అక్క.
తాగుతున్నాం.
అన్న ఏమేం చేస్తాడు, అన్న ఏడేడా పోతాడు, నీకు అన్నీ చెప్తాను నేను.
వద్దు అవి చెప్పకు,
అన్ని తెలుసు, అన్నీ ఏడిపోతాడు.
నీకు తెలియని చాలా ఉన్నాయి అక్క, నేను చెప్తా నీకు.
వద్దు ఏయ్ వద్దు అవి చెప్పకు, కొట్టేస్తాడు మళ్ళా.
కొట్టేసాడంటే ఇంత లొల్లి చేయలేదు వచ్చి. అన్నా అన్నయ్యడు అక్క, అన్నయ్యడు
ఏం చేస్తున్నావు? ఎందుకు తాగుతున్నావు కాదు పన్నారు, ఇది గల్లీ, ఇట్లా చేయడం కరెక్టా?
అక్క. ఇప్పుడు ఒక మాట చెప్పాల, గల్లీ అక్క, మేము గల్లీలేం లొల్లి చేస్తలేము అక్క,
మాకు మీతో కాదు లొల్లి
మరి ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
గల్లీ అని మాకు కూడా తెలుసు అక్క. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
లొల్లి కానీ ఏమనుకుంటారు అనుకోని.
రే నువ్వు ఎక్కువ మాట్లాడకురా బాబు,
అక్క నువ్వు గల్లీ, నేను గల్లీలో
కొడతావా
అర్థమైందా?
అక్క నా మాట వింటావు అక్క
కొడతా.
కొడతావా?
కొంచెం, నేను ఎందుకు వస్తాను అడిగినావు, నా మాట వింటలేవు అక్క నువ్వు.
చెప్పు. చెప్పు.
ఇప్పుడు గల్లీలోకి వచ్చి ఇట్లా మాట్లాడుతూనే నువ్వు గల్లీలోకి వచ్చి లొల్లి చేస్తున్నావు అంటున్నావు.
అవును,
నేను నా గర్ల్ ఫ్రెండ్తో బయటికి పోతే మొత్తం వీడియో తీసి అయినా పెట్టేసిన వీడియో ఎట్లుంటుంది చెప్పు యూట్యూబ్లో.
వీడియో ఎడిషన్ అంటే
ఇంకా మొగానికి ఎంత బాధ అనిపిస్తుంది ఇప్పుడు.
ఎట్లా
మీ ఆయన కూడా వేరే తిరుగుతాడంటే ఎట్లుంటుంది?
కాదాక ఎట్లా పెడతాడు అక్క వీడియో, నాకు అర్థం కాదు.
లేవా?
లేకుండా.
తాత.
అరే నువ్వు ఆగ్రా పోయి మాట్లాడుతున్నావు కదా, నువ్వు దాకా గమ్మున. అక్క
ఏంద్రా ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఏమైంది అక్క?
అక్క నా మాట
ఇంత లేవు ఇంత లేవు ఏంద్రా?
ఎందుకు కొడుతున్నావు అక్క?
అక్క ఇప్పుడు
చెప్పు. ఇగో నువ్వు ఇట్లా రావడం కరెక్ట్ కాదు. నువ్వు మంచిగా వస్తే మంచి మాట్లాడుతున్నా నీతోని, అర్థమైందా?
అంటే ఇమ్రాన్ ఇమ్రాన్ వేయడం కరెక్టా అక్క?
ఇట్లా తాగేసి వచ్చినావు కాబట్టి మాట్లాడతలేను.
అన్నట్లు వేయడం కరెక్టా? అన్నట్లు వేయడం కరెక్టా అక్క? ఒక మాట చెప్పు మళ్ళీ అక్క.
అన్నట్లేయడం కరెక్ట్ అంటే ఎట్లా ఎప్పటికైనా తెలవాల్సిందే కదా మనం.
దానికి ఒక టైం సందర్భం ఉంటుంది అక్క, అన్ని ప్రిపేర్ చేస్తారు. ఇట్లా చెప్పకుండా సడన్గా పెట్టేస్తే తిరగడం వేరా, ఇట్లా తెలియడం వేరా అక్క.
తిరిగినప్పుడు లేదు, ఇంట్లోనేమో మంచిగా ఉంటావు.
అట్లా తెలియవద్దు అక్క, ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తుందో నాకు తెలుసా అక్క.
ఇగో నువ్వు అన్న దగ్గరికి వస్తున్నావు,
అరే అక్క ఉందిరా బాయ్, నువ్వు ఒక్కోను ఆగు,
అక్కుంటే భయపడాలి అక్కకి?
అదే భయపడాల బాగా బలిసిపోయింది నీకు.
ఎందుకు కొడుతున్నావు అక్క? కొట్టేస్తాం
కిందికి రానా ఒకసారి,
నాటకాలు లేక ఫస్ట్ ఏదైనా నాతో మాట్లాడండి, తర్వాత వస్తాడు మా ఆయన, అర్థమైందా?
కిందికి వస్తే. ఓరు భయపడుతుండా? భయపడుతుండా?
నాటకాలు ఇస్తున్నావు ఆరా, పెద్ద పెద్ద మాటలు వస్తున్నాయింద్రా.
పెద్ద పెద్ద మాటలు.
కిందికి రాను
ఏందిరా ఏం చేస్తున్నావు?
అన్న. వీడియో ఎందుకు పెట్టినావు అన్న?
ఏ వీడియో పెడితే ఏమైంది?
నిన్న వీడియో తీసాను వీడియో ఫస్ట్
మందు ఎందుకు తెచ్చినావు? గల్లీలా ఇజ్జత్ పోదారా? మందు ఎందుకు తీసుకొని వచ్చినావు?
నేనే తీసుకొచ్చినా అన్న.
ఏం తమాషా చేస్తురా ఏంది?
తమాషా ఏం తమాషా
ఉంటుంది బెటర్ నీకు.
ఏమవుతుంది అన్న? ఏం కాదు అంటే అంటే నువ్వు బీరు పట్టుకునే గలీజు.
నాడు లోపల నాడు
నువ్వు మొత్తం వీడియో పెట్టేసినందుకు మళ్ళీ ఆ
ఆ
ఏం పెట్టినా?
పిల్లది
పోరుతో తిరిగింది పెట్టినావు, మాది గలీజ్ కదా?
బ్లర్ చేసి పెట్టినా.
ఎందుకు పెట్టినావు అన్న? ఏం అవసరం పెట్టేది
ఎందుకు పెట్టినావు?
అరే ఒర్ర
కాదన్న.
ఏమవుతుంది? ఏమన్నా అవుతుందా ఏంది?
అవుతుంది.
అన్న ఏమవుతుంది అంటే నాకు తెలుసా అన్న ఎన్ని ఫేస్ చేస్తున్నాను.
ఏమన్నా వేరేలతో ఏమైంది ఇప్పుడు?
మా ఫ్యామిలీలోకి వెళ్ళి కాల్స్, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఇంట్లో తెలిసిపోయింది. ఇప్పుడు నువ్వు ముఖం బ్లర్ చేసినా అన్న ముఖము బయటలు గుర్తుపడతారు అన్న, కానీ ఇంట్లో గుర్తుపడతారు కదా.
దానికి ఏమైంది? ముఖం చూపించినానా? ఫస్ట్ అది మందు లోపల గలీజ్ ఇజ్జత్ ఉంది బెనర్ నాకు. ఇక్కడ తీసే అది
నిజం కాదన్న. ఇప్పుడు నువ్వు వీడియో డిలీట్ చేస్తావు, డిలీట్ చేయవాను
నువ్వు వీడియో పెట్టినప్పుడు గలీజ్ కాదు, తర్వాత గలీజ్.
వీడియో తీసేస్తా అది అవన్నీ తమాషా ఫస్ట్ రాను గల్లీలో ఇజ్జత్ తీస్తున్నా.
ఏంది భయపెట్టిస్తున్నావు అన్న?
అన్నా?
మీ ఇంటి ముందు నేను తాగొచ్చి ఇట్లా మాట్లాడితే ఎట్లుంటుంది బెనర్?
అన్న ఎందుకు వస్తావు అన్న? నేను అన్న మళ్ళీ నేను నేను అట్లనే చేసిన అన్న.
అరే ఏం చేసే లిమిట్ ఉంటుంది. ఫస్ట్ అవన్నీ తీసుకోను, తీసుకోవా అన్న?
గలీలా మరి పరువు
తీసుకోవాలి.
సరే, ఎంత
పోతుంది కదా, అర్థమైందా?
అక్క నేను నీకు అన్నీ చూపిస్తా అక్క.
గలీలా
నా ఫోన్
ఏమని?
ఎంతవరకు కరెక్ట్? ఒక
ఏంది
ఏంది
నువ్వు అంటే
మళ్ళీ నేను చూపించాలి అక్క వీడియోలు
ఏం
ఏమేం చేసినావు అన్ని
ఇప్పుడు?
చూపిస్తావు?
చూపిస్తాడంట.
చూపి, ఏం చూపిస్తావు?
ఎందుకన్నా ఇవన్నీ పుల్లలు
చూపించ కొడతా అక్క నేను.
అన్న తప్పేం చేయడు, అర్థమైందా?
చెప్పు నీకు నాకు
నేను ఇగో బెనర్ ఒక మాట చెప్తున్నా, మందు తీసుకొని ఇంటి దగ్గర రావద్దు.
రావద్దు అన్న. నువ్వు వస్తాడు చేస్తున్నావు అన్న, మళ్ళీ వీడియో ఎందుకు పెట్టినావు అన్న నువ్వు?
నేను అది ఏంది అయితే ఏం మందు ఆగు, మందు తీసుకొని ఏం కొట్లాడిని కోసం అనుకుంటున్నా ఏంది?
అన్న ఎన్ని అన్న ఎంత మా ఇంట్లో ఎంతమంది కాల్ చేస్తారు తెలుసా మా చుట్టాలకి వెళ్ళి?
మందు తీసుకొని ఏం కొట్లాడిని కోసం అనుకుంటున్నా ఏంది?
కొట్లాన్ని కాదన్నా నేను, నాకు దమాక్ మొత్తం ఖరాబ్ అవుతుంది పొద్దున్నకి వెళ్ళి
మళ్ళా గల్లీలో అందరు చూస్తారు, బాగుండదు.
గలీలా చూస్తే ఏమనుకుంటారు?
సరే మందులో కూడా పెట్టేసిన.
తమాషా చేస్తున్నా ఏందిరా? నడు పో పో.
మరి ఎంత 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 గలీజ్గా ఉండదా అన్న?
అన్నా.
పాపం పోరుతో తిరిగింది పెట్టలే, ఎందుకు
ఏం గలీజ్రా ఏంది?
అన్నా ఒక మాట
పెట్టినావు అన్న అట్లా?
అరే ఏమైంది చెప్పు ముఖంలో చెప్పు.
ఒక్కసారి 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 నువ్వు ఆలోచించానా, నువ్వు ఒక్కసారి ఆలోచించు. ఇప్పుడు నువ్వు పెట్టేసినావు ముఖం అంటే అందరు గుర్తుపడతారు అన్న, కానీ ఇంట్లో వాళ్ళు గుర్తుపడతారు అన్న, బట్టలు చూసి కూడా గుర్తుపడతారు.
అరే ఏమైంది? ఎప్పటికైనా తెలియాల్సిందే కదా.
అరే తెలియాలన్నా దానికి అన్నిటికీ ప్రిపేర్ రెడీగా ఉండాలి కదా.
ఎన్ని రోజులు తిరుగుతావు ఇట్లా?
నన్ను సడన్గా చూపించేసి ఎట్లా అన్న?
ఎన్ని రోజులు తిరుగుతావు ఇట్లా?
అట్లా సంపాదించిన అన్న కరెక్టే, కానీ అది కరెక్ట్ కాదన్న నువ్వు
ఏమైతే సంపాదించున్నావు కదా మళ్ళా ఏం
చేసేది ఎంత చేస్తావు
పెట్టింది.
కరెక్ట్ కాదు.
బయట పడు.
అక్క బయట పడడం కాదక్క.
నేను కూడా బయట పడతలేడు.
ఏం బయట
అక్క మేము ఒకటి ఫిక్
ఎట్లా మాట్లాడుతుందో
బాబు నేను కొట్టి తొక్కేస్తా, మజాక్ ఆడే లిమిట్ ఉంటుంది.
ఎందుకుంటుంది?
పో నువ్వు, నువ్వు ఎందుకు వచ్చినావు పో.
అన్నా అక్క నువ్వు ఆగాక, నువ్వు ఓకు నువ్వు ఓకు. మేము పబ్బుకు పోయినా పబ్బు నుంచి ఎక్కడికి పోతామో చెప్తా నీకు, ఆగు చెప్తా.
ఏడా చెప్పు, ఏం చెప్తావు? ఏం కొట్లాట పెడతావా చెప్పు.
మళ్ళీ నువ్వు లొల్లి పెట్టలే అన్న ఇప్పుడు మళ్ళీ నాకు.
ఏం లొల్లి పెట్టినా?
అన్న నువ్వు వీడియో పెట్టి వదిలేసినావు అన్న, దాని ఇంకా లే అన్న.
అయితే ఏమైంది? ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు.
నువ్వు వీడియో తీసే వరకే చూసినావు అన్న, వీడియో పెట్టేసినావు, పెట్టేసినాక ఏమైందో చూసినావా?
ఏమైంది? దాని తర్వాత ఏమైంది? మీ ఇంట్లో మాట్లాడాలి, మీ ఇంట్లో మాట్లాడాలి.
మా ఇంట్లో కాదన్న, మా ఇంట్లోకి వస్తున్నాయి అన్న ఫోన్లు,
వాళ్ళ ఇంట్లో
ఫోను నువ్వు ఫోన్, అరే నువ్వు తాగి కొడతావు ఒకటే.
నువ్వు ఫోన్ తీయకన్నా, నువ్వు
ఇక్కడి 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 ఏం పిచ్చోళ్ళకి అవుతున్నావు?
వద్దన్నా, నువ్వు ఫస్ట్ ఆ వీడియో డిలీట్ చేసేయన్నా నువ్వు.
ఏంది? ఏం పెడితే ఏమవుతుంది?
అరే ఎందుకు పెడతావు అన్న, పెడితే ఏమవుతుందంటే
ఏం టైం టైం
నాది కూడా పెట్టినప్పుడు ఉరుకురా అన్న, Benhur అన్న పెట్టినాక నాకు కూడా కోపం వచ్చింది.
అన్న ఫస్ట్ అన్న ఇంట్లోకి ఇట్లా వీడియోలో త్రూ వీడియోలతో తెలియద్దన్న, అది పోయి మాట్లాడి అది వేరే ఉంటుంది దారి మొత్తము.
ఎట్లా తెలియాలా మళ్ళీ? ఎన్ని రోజులు? సరే ఎన్ని రోజులు తిరుగుతావు ఇట్లా?
అరే ఎన్ని రోజులు అని తిరుగుతా నీకు ఎందుకన్నా,
నాకెందుకు? పో, అందరు చూస్తారు, పో పో, వెళ్ళిపో, పో
చూడండి
ఏడికి పోవాలన్నా?
పో పోవే. రేపు సాయంత్రం వచ్చి మాట్లాడతా, పో పో, తీసేస్తా పో,
వీడియో డిలీట్ చేసారా ఫస్ట్ నువ్వు. ఎప్పుడు తీసా, ఇప్పుడు
ఎలా కొడుతున్నావు అన్న ఇంటికాడికి వస్తే?
తీసే ఇప్పుడు తీసేస్తా పో.
దియ్యి, ఇప్పుడు దియ్యి నేను చూస్తా.
ఫస్ట్ మీరు పోరి, పోరా
ఎలా కొడుతున్నావు అన్న ఇంటికాడికి వస్తే?
అలా కమెంట్లు చూసినావు అన్న ఎట్లా కొడుతున్నారు అందరూ.
నాడు. అదే ఇంటి ముందట వచ్చే ఏందిరా తాక్కుంటూ వస్తున్నాడు
కొడుతున్నావు ఎందుకన్నా? ఇగో ఇంటికాడికి వస్తే కొడుతుండు. ఎవరు తాగిరానా?
బాబు. నేను కొట్టేస్తా, మజాకాడే లిమిట్ ఉంటుంది. మీరు ఓవర్ చేస్తారు, బెనర్ మంచిగా ఉండదు.
ఆయన కూడా అదే అంటుండు, వీడియో ఎందుకు పెట్టినావు?
ఇంత ఇంతసేపు ఒప్పుకా నేను మెంటల్ కానీ గల్లీలో
అది కూడా మళ్ళా
అరే అన్న నువ్వు నువ్వు మీ ఇంటి దగ్గరికి వచ్చి లొల్లి చేసావు అని చెప్పి కోపం అవుతున్నావు
ఇజ్జత్ పోతుంది. ఆగు వద్దు, అరే గల్లీలో ప్రాబ్లం అవుతుంది అన్నాడు, ఎడికి వెళ్ళిపో.
వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం అవుతుంది వీడియో పెట్టినందుకు.
నువ్వు చెప్పలే పెట్టు పెట్టు అని.
ఏంటి అప్పుడు వంద మాటలు చెప్తాం మేము, వంద మాటలు చెప్తాం, నమ్ముతావా అన్న?
నా దొంగ అని నమ్ముతావు నువ్వు?
దొంగనే నేను.
అవును.
ఏదో డ్రామాలో వదిలే జోడించి కొట్టేస్తాను.
అన్నా.
అన్నా లేదు ఏం లేదు బాపు.
ఏం పోవాలన్నా, ఏడికి పోవాలా, చేసినంత చేసి పోవంటే నువ్వు వీడియో తీసేయన్నా ఫస్ట్.
ఏంది ఏంది మళ్ళీ ఏంది ఏంది?
సరే
తీసా అన్నా తీసా, ఆగు తీసేస్తా.
మళ్ళీ తీసేయి, నాకు ఉరిపియాకన్నా ప్లీజ్, నాకు లొల్లిలు
ఈడ ఈడ నిల్చుకో.
తమాషే ఏంది ఇప్పుడు నువ్వు వచ్చి లొల్లి చేస్తలేవా?
అవుతున్నాయి అన్న, నీకు అర్థమైతలేదు. ఇది నథింగ్ అన్న, ఆడ ఏది అన్ని పెద్ద పెద్దగా అవుతున్నాయి
సరే ఒక ఒక మాట చెప్తా, ఇప్పుడు వాడు ఉండని ఎవరైనా ఏమైనా ఉంటే మా మీద ఎక్కేయడం అయినా అట్లాంటివి చేస్తారు. అయితే ఏమైంది దానికి? వీడియో పెడితే ఏమైంది?
అన్న. నువ్వు నా మీద ఏమైనా చేయన్నా, నేను ఏమనుకోను, కానీ నువ్వు అదే చేసి గలత్ చేసినావు అన్న. అట్లా పెట్టి ఆ వీడియో పెట్టేసి తప్పు చేసినావు.
ఏం చేసి ఏ వీడియో పెట్టి
ఆ వీడియో పెట్టేసి నేను అప్పటికి చెప్తా అన్న, పెట్టకన్నా పెట్టక.
ముఖం కనిపించిందా?
అసలు ఏం అవసరం అన్న వీడియో పెట్టేది ఎందుకు?
అది ఉట్టి చేసినామని చెప్పు, ఉట్టి చేసినామని చెప్పు, అయిపోతుందా? ఎన్ని చేయలే?
ఎవరు నమ్ముతారా అన్న, ఎవరు నమ్ముతారు రేపు?
ఎందుకు నమ్మరు? ఇంట్లో నమ్ముతారు. చెప్పు, నేను చెప్పాలా? అంటే ఎందుకు తిడుతురు నేను చెప్పినా అని చెప్పి చెప్పాలా? ఏమవుతుంది దాన్ని పెడితే?
వాళ్ళ ఇంట్లో చెప్తావా, వాళ్ళ చుట్టాలకి ఏం చెప్తావు అని అంటుండే ఆయనే.
మా మమ్మీ అరే
చుట్టాల గురించి ఎవరు ఏ చుట్టాలు ఎవరు ఒక రూపాయి ఇయ్యర్రా, అర్థమైందా?
చుట్టాలు వాళ్ళ మమ్మీ వాళ్ళకి ఫోన్ చేస్తారంట.
చేస్తారు, స్విచ్లు పెట్టడానికి ఎవరైనా చేస్తారు. పో పో, వెళ్ళిపోమన్నా వెళ్ళిపోయినారు ప్లీజ్.
ఎలా కొడుతున్నావు అన్న ఇంటికాడికి వస్తా
గలీ గలీజ్ ఉంటుందిరా, వద్దురా
పైకి
ఇంటికాడికి వచ్చి లొల్లి చేస్తేనే గలీజ్ ఉంటుంది అంటున్నాను. మళ్ళీ నువ్వు వీడియో పెట్టి ఎంత గలీజ్ చేసినావు అర్థమవుతుంది అన్న నీకు?
పో పో.
లక్షల మంది చూస్తారు దాన్ని మళ్ళీ వీడియోని.
ఏడు లక్షల మంది. అరే బాబు ఏదైనా లిమిట్ ఉంటుంది, నాకు బీపీ అవుట్ చేయని పో.
మాకు కూడా బీపీ ఆడియో కన్నా మంచిగా చెప్తున్నాం
ఏడికి పోవాలన్నా? ఎందుకు ఎలా కొడుతున్నావు నువ్వు? నా బాధనే ఏంటలేవు నువ్వు, నేను చెప్తున్నావు ఇంటికాడ వచ్చి లొల్లి చేస్తున్నావు, గల్లీలో అందరు చూస్తుర్రు అని.
ఏ చెప్పు, ఏం బాధ ఇంటలేనా?
అంటే నేను నీకే ఉందా నా నాది ఆలోచించావా మళ్ళా?
ఏం ఆలోచించాను? పో గల్లీలో మందాగు ఎందుకు పో.
అరే మళ్ళా పోవంటావేమన్నా?
పోవే, అందరు చూస్తురు బయటికి వచ్చి పోపోయినారా, అందరు చూస్తురు.
పో. అరే
ఏయ్ నడు,
అన్న.
మంది ఎందుకు తీసుకొని వచ్చినావు, కొడుతున్నావు ఎందుకంటే పో పెన్నారు, మంచిగా ఉండదు, చేయలేపేదాకా తెచ్చుకో, అర్థమైందా?
కొడుతున్నావు ఎందుకు అన్న? కొడుతున్నావా అన్న? కొడుతున్నావా అన్న? కొడుతున్నావా అన్న?
కొడుతున్నావు అంటే మంది ఎందుకు తెచ్చినావురా?
ఎందుకు కొడతావా అన్న?
మంది ఎందుకు తెచ్చినావు?
కొడతావా?
పో,
ఇట్లా భయం
ఏడికి పోవాలన్నా? నన్ను
తీసేయమన్నావు తీసేస్తా, ఎక్కువ మాట్లాడ పో.
తీసే ఇప్పుడు నేను చూసాను నువ్వు తీసేది.
పోమే
ఎంత ఉండాలా అంతలో ఉండాలా, ఏడ వరకు ఆడికి చేయాలా, ఓవర్ చేసేస్తలే. ఇప్పుడు ఇంటి ముందు మందు తీసుకొని వస్తే ఎట్లుంటుందివా?
ఏం ఓవర్ చేసినా అన్నా నేను?
ఏం కొట్టడానికి వచ్చినావా?
మన నువ్వు వీడియో పెడితే ఎట్లుంటుంది అన్న?
లేక కొట్టడానికి కొట్టడానికి వచ్చినావా?
నేను కొట్లాడడానికి ఎందుకు వస్తా అన్నా?
మళ్ళీ ఎందుకు వచ్చి మందాగి ఎందుకు వచ్చినావు? వచ్చి మాట్లాడలేవా నువ్వు?
కొట్లానికి వచ్చినాం.
ఏం చెప్పాలా?
ఏం చెప్పాలంటే ఇప్పుడు ఇంట్లో వచ్చి మాట్లాడదా మళ్ళా?
మాట్లాడతా నడు, వస్తా నడు.
ఏం మాట్లాడతావు అన్న? ఏమని చెప్తావు?
నా టీషర్ట్ నా టీషర్ట్ తెచ్చి పో, వచ్చి మాట్లాడతా. ఏంటంటే అవన్నీ ఉట్టి చేసినాము అది అని చెప్పి, అది నిజం కాదు ఉట్టి చేసిరు అని చెప్పేసా.
వీడియో పెట్టినాక నమ్ముతారా?
ఇంకేం చెప్పాలా
వాళ్ళు ఏం పిచ్చోళ్ళు కాదన్న, వాళ్ళకి అన్నీ అర్థమైతే ఏది నిజమో ఏది అబద్ధమో.
ఇప్పుడు? ఏంది అన్నీ నీవే అంటే నేనేం చెప్పాలా?
ఇప్పుడు అరే ఎంతమంది చూసినా నా వీడియో, లక్షల వ్యూస్ పోయినాయి దానికి.
ఏం చేయాలా ఇప్పుడు?
అసలు ఎందుకు పెట్టినావు అన్న?
అరే నేను ముఖం బ్లర్ చేసి పెట్టినా అవా, ఏదో సీరియస్ పెట్టినా అన్నట్టు.
అన్న నువ్వు ముఖం బ్లర్ చేసినా బ్లర్, అరే నా ముఖం అయితే కనిపిస్తుంది అన్న, అందరికీ తెలిసి ఆ Benhur అని చెప్పి.
ఇగో ఇగో ఇప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చినావుగా, నా దగ్గరకు వచ్చినావు, నేనేం చేసినా నా అనుకోవాలా
వచ్చిన
ఇంటి దగ్గరికి వచ్చినాం.
అంతే. అది ఏంది, నువ్వు ఏమైనా తప్పు చేస్తున్నావా?
అరే తప్పు అని కాదన్నా
ప్రేమించినావు ఇంట్లో చెప్పేయాలా, లేకపోతే ఇది వేసుకొని తిరుగుడు ఏంది? వదిలే వదిలేద్దామని చేస్తున్నావు ఆమెకి, టైంపాస్ చేస్తున్నావా?
టైం పాసా?
అక్క.
వేసుకొని తిరిగినప్పుడు ఆలోచించాలి. ఒక నలుగురు చూస్తే సరే నాకు సరే ఒక మాట చెప్తా, ఆ వీడియో నాకు సబ్స్క్రైబర్ పంపించిండా లే నా నేను నేను సొంతంగా వచ్చి నీకు తీసినానా?
అరే కాదన్నా,
నాకు వీడియోలో ఇమ్రాన్ అన్న చూడు ఇది అని చెప్తానే కదా నేను ఇగో ఇప్పుడు కూడా ఊపిస్తా, ఇప్పుడు కూడా ఊపిస్తా, ఒకడు పంపిస్తేనే కదా నేను చూసింది.
అరే అసలు
నేను ఎందుకు నా నా సొంతంగా ఎందుకు తీస్తా? సరే చూసినా వదిలేయాలా?
వచ్చేదంటే ఉట్టిగా వచ్చేదండి, మరి వీడియో పట్టుకుని పోయిరా అన్న.
ఇప్పుడు ఇమ్రాన్ అన్నకు పంపించాలా వింటున్నా? ఇమ్రాన్ అన్నకు పంపించాలా అంటారు, అర్థమైందా? నువ్వు ఇంటి అరే నువ్వు తిరుగు ఎవరు వద్దన్నారు, మళ్ళీ ఇట్లా నాకు ఎందుకు పంపిస్తురు?
అంటే ఏడో తిరగొద్దా అన్న బయట? ఇక పంపేసే వీడియో చేసేస్తావా అన్న?
ఇప్పుడు బాబు గారిని తీయలే, బాబు గారిని తీయలే, ఏం వేరా?
అరే వాంది వేరే నాది వేరా అన్న, అది చిన్న పోరడు అన్న, వాడిని ఏం చేసి నడుస్తుంది?
ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో తెలుసు కదా, మీ పోరి వాళ్ళ ఇంట్లో తెలుసు కదా, మీ ఇంట్లోనే కదా.
వాళ్ళ అన్న వాళ్ళకి తెలియదు అన్న, వాళ్ళ అన్న వాళ్ళకి తెలియదు.
ఏమంటుర్రు? ఏమని అంటుర్రా?
అరే వాళ్ళ అరే ఆడపిల్ల అరే సంపాదించి
నువ్వు సంపాదిస్తున్నావు అవే
కొడతారంట అలా అన్న
అయిపోతుందా అన్న?
మళ్ళా.
అరే అన్నీ ఉంటాయి అన్న. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళ ఆమెకి ఎంత లొల్లైతే ఆమె నాకు ఫోన్ చేసి ఏడుస్తుంది.
ఇప్పుడు ఏంది తీసేయాలా ఏంది చెప్పు, ఏదో ఒకటి చెప్పు.
వాళ్ళ ఇంట్లో
ఏం
తీసేయమంటే
చూసినాక ఏం తీస్తావు అన్న?
చేస్తావు అన్న, నువ్వు ప్రాబ్లం క్రియేట్ చేసి వదిలేసినప్పుడు దానికి సొల్యూషన్ లేకుండా అయింది.
ఏం చేసుకో పెళ్ళి.
నేను ఫేస్ చేస్తున్నా మొత్తం నువ్వు చేసిన దానికి.
ఏం ఫేస్ చేస్తున్నావు నాకు ఒకటి చెప్పు, ఏం ఫేస్ చేస్తున్నావు?
వాళ్ళ ఇంట్లో
ఆడికి ఆమె ఫోన్ చేసి ఏడుస్తుంది, వీడికి మా ఇంట్లో మా మా మమ్మీ మా డాడీ తిడుతుర్రు, ఏం తిరుగుర్రా నీది అది అని చెప్పి.
ఏమని ఏమని తిరుగుతలేవా మళ్ళా?
అది తిరిగితే వీడియో పెట్టాలా అన్న?
ఇప్పుడు నువ్వు ఏదైనా
అరే దునియాలో అందరు తిరుగుతున్నారు అన్న, అందరు అట్లా వీడియోలు పెట్టుకుంటారు, నువ్వు పెట్టుకుంటున్నావు మళ్ళీ తిరిగేది?
పెట్టుకుంటా, ఎందుకు పెట్టుకుంటాలే?
నీ వీడియోలు పెట్టుకో మళ్ళా
మేము పెట్టు
అక్కకి, నీ వీడియో పెడతా, నువ్వు ఏడ తిరుగుతున్నావు మళ్ళీ.
ఏం పెడతావు? ఏడ తిరుగుతున్నా చెప్పు, అడుగు.
నేను కూడా
ఆ చెప్పు, ఆమె
ఆయన ఏడికి తిరగడు.
నేను నీళ్ళగా చిచ్చులు పెట్టానా, నువ్వు పెట్టేసినావు అయిపోయింది.
ముందంటే ఉందిగా. అయితే చిచ్చులు పెట్టా అంటే నేను ఎవరితో తిరుగుతున్నానా?
తిరగవా?
ఎవరితో తిరుగుతున్నా?
సరే ఎవరితో తిరుగుతున్నావు ఏందో నేను చెప్తా, అక్కకి నేను చెప్తానా?
ఏం వినారు ఇంట్లో ఏంది
వాళ్ళు లొల్లి పెడతావంటే మళ్ళీ నువ్వు నాకు లొల్లి పెట్టేసినావు అని ఆల్రెడీ.
ఓన్తో తిరిగినా ఇప్పుడు నాకు చూపి, దీనికి దీన్ని దా దీన్ని నేను చాలా గలీజ్ చేసేస్తా, అర్థమైందా? నేను ఓన్తో తిరుగుతున్నా ఇప్పుడు చూపి,
ఏంది ఏమేమో అంటున్నావు? ఎవరితో
అది చూపి ఓన్తో తిరుగుతున్నా.
చెప్పు.
ఈ మాట వదిలినావు కదా, ఈ మాట మీదనే ఉండాలా? ఇప్పుడు నాకు చూపించేదాకా నువ్వు ఇడికి జరిగే అవసరం కూడా లేదు. చూపి ఇప్పుడు ఎవరితో ఎవరితో తిరుగుతున్నా చూపి.
పబ్కి పోయినాక ఎడికి పోతారో చెప్పు.
ఇప్పుడు నాకు లొల్లీలు కావా మీ వల్ల?
లొల్లిలు కావాలంటే ఇప్పుడు నువ్వు ఇంత పెద్ద లొల్లి చేసినావు మళ్ళీ నాకు.
అయితే మా ఇంట్లో లొల్లి పెట్టి పోతావా?
నేను లొల్లి ఎందుకు పెట్టినా, నువ్వు చేసేది చెప్తా అంటున్నా మళ్ళా.
ఏం చేసినా చూపి, ఆ చూపి ఏడ
కాదు అంటే పబ్కి పోయినాక ఎడుకో తిరుగుతావు అంట కదా, ఎడికో పోతావు అంట. ఇప్పుడు ఎడికి
పోనీ అన్న
తిరుగుతున్నా చూపి.
పోతున్నావు చూపెట్టు, నాకు తెలియదు.
వదిలేసే వదిలేసే ఇక అయిపోయింది ఏదో అయిపోయింది.
అర్థమైందా?
అట్లా వీడియో వీడియో పెట్టేది ఉంటే మంచిగానే ఉంటుండే.
ఏంది వాడేదో చెప్తే నువ్వు నిజంగా అంటున్నావు ఏంది?
నిజమంటే నీతో ఉంటాడు కదా మరి, చెప్తుండు.
ఏం చెప్తుండు? నీ మీద ఒట్టు నేను. అరే Benhur, ఇగో నాకు ఇది పెద్దగా అయిపోతుంది, నేను ఇప్పుడే చెప్తున్నా.
మళ్ళీ నాది పెద్దగా ఎందుకు చేసినా అన్న మళ్ళీ?
మా ఇంట్లో కొట్లాట పెట్టాకు.
నీ పెద్ద అంటే నేను ఆలోచిస్తున్నా, నాది ఆలోచించావా?
ఏం చేసినా ఏం ఆలోచించినా నేను ఓన్తో తిరిగినా చెప్పు, నాకు పెళ్ళి అయింది, నీకు ఇంకా పెళ్ళి కాలేదు చెప్పు, పెళ్ళి అయిపోతుంది చేసుకుంటారా అని చెప్పి మీ ఇంట్లో చెప్తున్నా. నాకు నీ స్టోరీ తెలుసు కదా, అవా ముందటికెళ్ళి.
ఏ అన్నకు అర్థం కాదురా బాబు, లైట్ తీసుకో, వదిలే అన్న లైట్ తీసుకో అక్క, నేను మాట్లాడతా అక్క, కావాలంటే
ఏం అర్థం కాదు, ఏం మాట్లాడతావు?
కాదు ఇప్పుడే మాట్లాడు, నేను పెద్ద లొల్లి చేసేస్తా బెనర్, నేను చెప్తున్నా, అర్థమైందా?
మాట్లాడతా.
ఇక పట్టు టీ షర్ట్ తీసుకుని నువ్వు ఇంట్లోకి రాకు, ఏడన్నా తిరుగుతావు కదా పో.
ఏం నాకు ఇప్పుడు ఏంది ఇది, నాకు లేనిపోని నాకు ఎందుకు నాకు ఇట్ట అంత పెద్ద తలకాయ నొప్పి నాకు పెడుతున్నావు?
మళ్ళీ నాకెందుకు పెట్టినా తలకాయ నొప్పి అంటే నీకు?
అరే
నీదేమో తలకాయ నొప్పి, నేను తలకాయ నొప్పి కాదా అన్న?
అరే బబ్బు వద్దురా, చేసే లిమిట్ ఉంటుంది. నాకు నాకు పిచ్చి లేపొద్దు నాకు.
ఆయన మాకు కూడా పిచ్చి లేపక
లేనిపోని దానికి నాకు నాకు ఇది చేయడం ఎంతవరకు కరెక్ట్?
నేను వెనకాల వాడి చెప్పిన అన్న వద్దన్నా ప్లీజ్ అన్న లొల్లిలు అయితే అది నేను చెప్తా అన్న, చెప్తా బరాబర్ చెప్తా, నాకు చెప్పని నేనేం భయపడ అర్థమైందా?
నేను ఎవరితో తిరుగుతున్నా చెప్పు అంటున్నా నేను, నీది కాదు, నీది నేను మాట్లాడతాను, నాకు చెప్పు ఫస్ట్. ఓన్తో తిరుగుతున్నా, ఓన్తో తిరుగుతున్నా చెప్పు,
నేను చెప్పేస్తా.
వద్దు, మళ్ళీ చెప్తే మమ్మల్ని కొడతాను.
నువ్వు గట్టి గట్టిగా మాట్లాడి కళ్ళు పెద్ద చేస్తే తప్పు నిజమైపోదు, అర్థమైందా?
గట్టి గట్టిగా గరమై చెప్పకుండా చేస్తున్నాను.
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
నాకు కుల్ల కుల్ల చెప్పు, నేను ఓన్తో తిరుగుతున్నా అది చెప్పు.
నాకు చెప్పాలి బెనర్, లేదంటే నేను ఇంట్లోకి రానియా.
మీ ఇంట్లో మీద ఒట్టేసి చెప్పు, నేను కొడుతున్నా తిరుగుతున్నానా నువ్వు చెప్పు, అది చెప్పు నాకు, అది చెప్పు.
మా ఇంట్లో మీద ఒట్టేసి ఎందుకు చెప్తానా నేను?
మళ్ళీ చెప్పు, ఎందుకు మళ్ళీ అబద్ధాలు చెప్తున్నావు?
సరే అన్న, మంచిదన్న. సరే
ఇర్ఫాన్ ఆవు బారిష్ గిర్రినా ఘర్ మే చలో చలో.
నీకు ఇట్లా నీకు ఒక సిచ్యువేషన్ వస్తే నీకు అప్పుడు అర్థమవుతుంది అన్న ఏమైందో.
నేను ఒక మాట చెప్తాను, నడు. చేసింది కాక ఏ నడు నడు, ఇంటి గల్లీలో తమాషా చేసుకుంటా నడు.
ఆ వీడియో తీసానా మళ్ళా?
వీడియో తీసేస్తారు వా, పో. వీడియో తీసేస్తారు పో.
అరే మంచిగా ఉందానా నువ్వు ప్రాబ్లం క్రియేట్ చేసింది నువ్వే, మళ్ళీ గరం అయ్యేది కూడా నువ్వే, ఎలగొట్టేది కూడా నువ్వే.
గల్లీలో అయ్యింది వా. ఇప్పుడు నువ్వు ప్రాబ్లం చేస్తలేవా?
ఏం ప్రాబ్లం అనేది? ప్రాబ్లం అన్న ఇది ఇల్లే మన ఇల్లే కదా అన్న, ఇది బయట బయట రోడ్డు మీద చేస్తలేం కదా.
ఇప్పుడు నేను నాకు ఇంట్లో లొల్లి రాను. ఆహా వాళ్ళు చూస్తారు వా, గల్లీలో కొట్లాటలు అవుతున్నాయి వా.
నువ్వు గల్లీ కొట్టాలన్న మా ఇంట్లో అయితేనే కొట్లాడాలి ఇప్పుడు మళ్ళీ నేను ఎవరికి చెప్పుకోవాలా?
అరే నేను మాట్లాడతావా నువ్వు? సరే ఎందుకు?
సరే మాట్లాడన్నా, మాట్లాడు సరే నర్రా బాబు దా.
సరే చేస్తా ఆగు, ఇన్నే చేస్తా, మీ నీ ముందట మీ ఇంట్లోకి చేస్తా ఆగు, తెలుసు.
ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు? నేను ఇక్కడికి వచ్చి లొల్లి చేసాను చెప్తావు మళ్ళీ ఫోన్ చేసి. అరే వద్దా నా, అరే వద్దు
ఆగు ఒక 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 వన్ మినిట్ ఆగు, మీ డాడీతో మాట్లాడతా నేను. ఎందుకు భయపడుతున్నావు మళ్ళా?
ఇప్పుడు కాల్కి ఏం చేయక నా మళ్ళా మండుతున్నా మంట మీద పెట్రోల్ వస్తావేంది నాకు అర్థం కాదు.
ఆహా అడుగుతా, నువ్వు చెప్తున్నావు కదా మీ ఇంట్లో ప్రాబ్లం అవుతుందని.
ఏం అడుగుతావు నువ్వు? వీడియో తీసా అడుగుడు గిడుగుడు అవసరం లేదు, వీడియో తీసా ఫస్ట్.
సరే తీసేస్తా పో.
తీసే అంతే. నడరా బాబు దా, రారా బాబు, ఏమైంది ఆడ నిలుస్తున్నావు?
ఆగు, మీ ఇంట్లో మాట్లాడతావు
అరే మా ఇంట్లోకి ఎందుకన్నా?
తెలుసా?
అరే బీర్లు తీసుకురా పో నడు.
ఆ బీర్లు కవర్లో సంచిలో పెట్టుకొని పో. హలో అంకుల్,
సాంచి లేదు మా
అది Benhur అమ్మాయితో తిరుగుతున్నా అని మీరు తిట్టిరా ఏమన్నా?
అరే ఎన్ని లొల్లీలు అయితే నీకు ఏం తెలుసానా?
ఏం లొల్లీలు అవుతున్నాయి వా? నేను మా అంకుల్ ఇంకో అంకుల్ నేను నేను పెట్టినందుకు మీకు కోపం వచ్చిందా?
అరే నువ్వు పెట్టేవప్పా నీకు. అరే ఆగన్నా, ఇప్పుడు ఎందుకన్నా అన్ని క్వశ్చన్లు వదిలే, అవసరం లేదు పాప.
ఆగు అడుగుతా, అరే అడుగుతా అంకుల్
నువ్వు ఫోన్ పెట్టే పాప, వద్దు
ఉంది అని చెప్పి నువ్వు వచ్చి లొల్లి చేస్తున్నావు.
అన్న. నాకు లొల్లి నన్ను నీతో ఎందుకు అవసరం అన్న లొల్లి?
నీతోనే అవసరం అన్న లొల్లి.
ఫస్ట్ ఆఫ్ ఆల్
సరే Benhur అర్థమైంది, అంతే పోవాలి పోవాలనుకుంటున్నావు అంతే అని లొల్లి నాకు అర్థమైంది అంతే అంతే, ఇక ఏం లేదు నడు, అర్థమైపోయింది నాకు.
ఏం అర్థమైంది? కావాలని లొల్లి చేస్తున్నా అర్థమవుతుందా? ఏ నేను ఎడికి పోవాలనుకుంటా అన్న, నేను ఎందుకు పోతా?
సరే రైట్, I'm extremely sorry. ఆ వీడియో కూడా తీసేస్తా, హ్యాపీగా ఉండు, మీరు ఏడున్నా హ్యాపీగా ఉండాలని అనుకుంటా, నా గుణం అట్లాంటిది. సరే పోనీ, లేనిపోని మా ఇంట్లో లొల్లి పెట్టి నేను వంతో తిరుగుతున్నా అవన్నీ ఆమెకు అనిపి అనిపించదా? ఈ లొల్లి కంటే మా ఇల్లు మా ఇల్లు ఇది, పెళ్ళి చేసుకున్నాం, పిల్లలు ఉన్నారు, కొట్లాట పెట్టినట్టు నిజంగా ఆమె ఓన్తో తిరుగుతున్నా అనుకుంటుంది. ఓన్తో తిరిగినా అది నాకు ఒకటి చెప్పు. పబ్లిక్ తీసుకోవడం తప్పు, ఇంకా నాకు ఉల్టా నా మీద ఎక్కించుకోవడం తప్పు. మీరు మంచిగా ఉండరు, నీతోనే తిరుగుతా చెప్పు మళ్ళా.
నాతోనే తిరుగుతావు కదా అన్న,
కాదు, నువ్వు పబ్కి పోయిన తర్వాత ఎడుకో పోతావంట, ఎడికి పోతావు నాకు చెప్పాలి.
అదే చెప్తున్నా నేను. ఇట్లా ప్రాంకులు గింకులు మాకు కూడా వస్తాయి.
ఏం ప్రాంకులో ఏడా?
అలా కెమెరా పెట్టినాం మేము ఆడ బట్టలు వెనకాల.
కెమెరా కెమెరా చూడు.
ఏం కెమెరా నీకు కొంచెమైనా ఉందా రా? మందు తాగి ఎందుకు అది చేస్తారు మన ఇంటి ముందట?
అరే వీడియోనా వీడియోకి ఎందుకు గరం అవుతున్నావు?
ఏ మందు కాదనా అది? అరే బాగుంది నీది మందు, మేము తాగుతాం. ఎందుకు కాదనా ఇంత గరం అవుతున్నావు నువ్వు మళ్ళా?
గరం అవుతున్నావు అంటే ఇంటి ముందట నేను ఓన్తో తిరుగుతున్నా అంటే ఆమె ఏమనుకుంటుంది?
గరం అవుతున్నావు అంటే మళ్ళీ నన్ను నాతోనే తిరుగుతాడు కాక పబ్బ అయిపోయాక ఎడిపోతాడు, మేము ఇద్దరం కలిసే తిరుగుతాం.
నేను పోనీ అన్నీ నాకు పెట్టినావు, ఏం తిరుగుతున్నా
కానీ చెప్పాలా నిజంగా ఎవరితో తిరుగుతావు? అరే అరే ఉట్టి అన్నాక నేను అరే సారీ
ఇప్పుడు చూడు గైజ్ ఏడబెట్టి.
ఏంటో ఉంది కర్రా వీడియో వస్తుంది కానీ.
So guys
So guys so guys మనం చూసుకుంటే ఇమ్రాన్ అన్న ఫుల్ ఫైర్ అయిపోయింది గాయ్స్.
ఫైర్ ఫైర్ అయిపోయినా కానీ నిజంగా అంటున్నా, Benhur Benhur నెక్స్ట్ టైం అంటున్నా, నాకు ఇంకా కొంచెంసేపు ఉంటే కళ్ళ నా నీళ్ళు వచ్చేసినాయి నాకు.
సో గాయ్స్ ఇమ్రాన్ అన్న ఇంటికాడికి వచ్చి లొల్లి చేస్తున్నా. సో సో గాయ్స్
ఎందుకంటే ఈడ లొల్లి నాకు, ఈ లొల్లి నాకు బర్దాష్ కాదు, మీకు తెలియదు.
ముందే చెప్పిన అవసరం ఆ ప్రాంకులు గింకులు అని చెప్పి చెప్పిన.
సో గాయ్స్ మనం చూసుకుంటే ఇమ్రాన్ అన్న కళ్ళలో.
బాయ్ భయం అవుతుందా?
సో గాయ్స్ సో గాయ్స్ మనం చూసుకుంటే ఇమ్రాన్ అన్న నెక్స్ట్ లెవెల్ అయితే గరం అయిపోయింది అనమాట గాయ్స్.
భయం అవుతుందా?
సో గైజ్ అయిపోయింది అనుకోరి. ఇక నెక్స్ట్ అయితే వీడు ఏడ తిరిగినా ఎన్ని అమ్మాయిలతో తిరిగినా నేను వీడియో పెడతా, కానీ వీని కుక్కలే ఉన్నారు.
ఏమైపోయింది అనుకోరు. హలో
అది అది
అయ్యే అవన్నీ
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
అన్నా వద్దా, ఏ వంద కట్ చేయవద్దు
ఆ స్టోరీ నాకు తెలుసు. లేదు, ఆమె పేరు వచ్చేసి ఆమె పేరు
అన్న ఎందుకన్నా నువ్వు ఈ హాట్ టాపిక్ చేస్తున్నావు, నాకు అర్థం కాదు.
ఆమె పేరు ఇమ్రాన్.
ఆమె పేరు వచ్చేసి జాను, ఆమె స్వీట్ నేము.
ఇమ్రావతి.
ఇంకో ఒరిజినల్ పేరు వచ్చేసి.
ఇమ్రాన్.